తాత ముత్తాత రోజుల నుంచి వాడుతున్నారు ఏ ఇంట్లో పోయినా ఉంటది హోటల్కి పోయినా ఉంటది ఎక్కడ ఏ ఫుడ్ తింటున్నా ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి ఇష్టం ఇది ఇష్టం లేని వాళ్ళు నాకు తెలియదు ఎవరు ఉండారో ప్రతి ఒక్కరు తింటారు ఏంటది ముందు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తుండ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి ఛానల్ ఫాలో కాండి ఆ తర్వాత చెప్పారు పికిల్స్ వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే అబ్బా పండగలాగా ఉంటది చికెన్ పిక్కలు మటన్ పిక్కలు ఆవకాయ ఇవన్నీ వీటి వల్ల ఏమి ఉపయోగం ఉందని ఎంత రీసెర్చ్ చేసినా కూడా ఏం కనిపిస్తుంది తెలుసా ఏమీ లేదు పికిల్స్ గురించి ముఖ్యమైన చెడ్డ విషయాలు చెప్తా మంచి విషయం ఒకటి ఉన్నట్టుంది అది లాస్ట్ లో చెప్తా పికిల్స్ లో ఏముంటది ఆలోచించండి ఒకసారి ఇంత ఉప్పు ఇంత నూనె ఇంకేమీ ఉండదు మామిడికాయ దబ్బలో చికెన్ మొక్కలు లేకపోతే ప్రాన్స్ నాలుగు ఏండ్ వేసినట్టు దాంట్లో యాస్ మించి ఇంకేం ఉండదు పికిల్స్ వల్ల ఆరోగ్యానికి ఏమవుతుందంటే సోడియం లెవెల్స్ మారతాయి గ్యాస్ట్రైటిస్ వస్తుంది చాలా చెప్పొచ్చు పంటికి ఏమవుతుందో తెలుసా పంటి మీద గారెలు వస్తాయి పర్మనెంట్ చేసి తింటే కొద్దిగా ప్రోబయోటిక్ అంటారు అది కూడా పెద్ద ఇష్యూ యూజ్ ఏం లేదు సో పికిల్స్ వల్ల ఏ ఉపయోగం లేదు మీ తాత ముత్తాతల రోజుల్లో వాళ్ళకి ఫ్రిడ్జ్ లేవు ట్రాన్స్పోర్టేషన్ లేదు దీన్ని ఆరోగ్యం కోసం తినేవాళ్ళు కాదు వేరే లేక తినేవాళ్ళు కాబట్టి పికిల్స్ తినాలి అంటే ఎప్పుడో ఒక పండగ రోజు తినండి తిన్నాక పరిగెన్న ఏమైనా తినండి నోట్లో నీళ్లు పోసుకొని పొక్లించి వేయండి